Breaking చూస్తున్నాం. పల్నాడు జిల్లా ముప్పాల మండలం నార్నెపాడు వీఆర్ఓ అదృశ్యం కలకలం సృష్టిస్తోంది. నిన్న సాయంత్రం నుంచి వీఆర్ఓ మల్లికార్జునరావు కనపడకుండా పోయారు. దీంతో వీఆర్ఓ మిస్సింగ్ పై తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం నార్నెపాడు వీఆర్ఓ అదృశ్యం కలకలం సృష్టిస్తోంది. నిన్న సాయంత్రం నుంచి వీఆర్ఓ మల్లికార్జునరావు కనపడకుండా పోయారు. దీంతో వీఆర్ఓ మిస్సింగ్ పై తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం నార్నపాడు వీఆర్ఓగా పనిచేస్తున్నటువంటి మల్లికార్జున మిస్ అయ్యారు. ప్రస్తుతం ఇది కలకాలం రేపుతుంది. అంతేకాకుండా కూడా ఆయన ప్రతిరోజు కూడా ఏవైతే ఉందో పలుదేవతపాడు గ్రామం కానీ ఇటు నార్నపాడు రెండు గ్రామాలకు చెందినటువంటి వీఆర్ఓ కూడా ఆయన పనిచేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆయన నిన్న సాయంత్రం ఇంట్లోనే ఫోన్ వదిలేసి బయటకు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత తిరిగి రాలేదు. దీంతో ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఆందోళన చెంది ముప్పాల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేశారు. మిస్సింగ్ కేసు కింద కూడా నమోదు చేశారు. ప్రస్తుతం అయితే పోలీసులు విచారణ చేపట్టారు. అంతేకాకుండా కూడా అతను కాల్ లిస్ట్ కానీ అతను లాస్ట్ ఎవరితో మాట్లాడుతున్నాడు ఇవన్నీ కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. మరోవైపు మల్లికార్జున్తో ఎవరికైతే ఉన్న విభేదాలు ఉన్నాయా లేకపోతే ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే వీఆర్ఓ మిస్సింగ్ ఏదైతే ఉందో అది మాత్రం ప్రస్తుతం కలకలం రేపుతుంది.
right, thank you Narasimharao.